Hi viewers, నేను మీ లక్ష్మి. అండ్ ప్రజెంట్ నేను ఎక్కడున్నాను ఏంటి అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. నా వెనుక కొండంత అండగా వినాయకుడు చూడండి, ఖైరతాబాద్ గణేశుడు అరవై తొమ్మిది అడుగుల నిలువెత్తు రూపం నాకు సాక్షాత్కరిస్తుంది నా ఎదురుగా. స్టిల్ ఈ రోజు మూడో రోజు అయినా సరే భక్తుల రద్దీ ఏ మాత్రం తగ్గట్లేదు ఖైరతాబాద్ వినాయకుడిని చూడడానికి. పలు అంటే పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా తరలి వస్తూ ఉంటారు స్వామివారిని దర్శించుకోవడానికి. గల్లీ గల్లీకి ఉన్నా కూడా వినాయకుడు, ఖైరతాబాద్ వినాయకుడికున్న ప్రత్యేకత ఏంటి అనేది స్పెషల్గా చెప్పనవసరం లేదు. తండోపతండాలుగా కదలి వస్తున్నారు. అండ్ ఇక్కడ పోలీసులు, ఎన్సిసి, ఎన్ఎస్ఎస్ ప్రతి ఒక్కళ్ళు, కానిస్టేబుల్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రద్దీని క్లియర్ చేసి వాళ్ళకి ఎటువంటి ఆటంకం రాకుండా చూసుకుంటున్నారు. అండ్ చూడండి అసలు ఎంత మంది ఉన్నారు నా చుట్టుపక్కల కూడా. సో వినాయకుడి ప్రతిరూపానికి వస్తే ఈసారి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి విశ్వశాంతి మహాశక్తి గణపతిని అయితే థీమ్ ఈసారి పెట్టారనమాట. సో ఒకసారి వినాయకుడిని చూపించండి. సో ఖైరతాబాద్ గణేశుడు మట్టితో చేసిన విగ్రహం అరవై తొమ్మిది అడుగుల నిలువెత్తు రూపం సాక్షాత్కరిస్తుంది ఇప్పుడు మనకి ఎదురుగా. చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తున్నారో స్వామివారు అయితే. ఆ కళ్ళు, ఆ ప్రతిరూపము చూడ చక్కగా కనిపిస్తుంది. అలాగే కింద స్వామివారికి కుడివైపున ఒకసారి చూపించండి. కుడివైపున చూసుకుంటే మీకు పూరి జగన్నాథ స్వామివారి ఆ రూ ప్రతిరూపాలు కనిపిస్తూ ఉంటాయి. కృష్ణుడు, సుభద్ర, అలాగే బలరాముడు, ముగ్గురు విగ్రహాలు కూడా మనం ఎక్కడో ఉన్న పూరి జగన్నాథ స్వామి వారిని దర్శించుకోవాలి అనుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ ఇక్కడ నాకు ఎదురుగా కనిపిస్తున్న ఆ ప్రతిరూపాలు చూస్తుంటే అచ్చం పూరి జగన్నాథ స్వామి వారి ఆలయంలో ఏ విధంగా అయితే ప్రతిమలు ఉంటాయో కృష్ణుడు, అలాగే బలరాముడు, అలాగే సుభద్రాదేవి, ఎంత అద్భుతంగా కనిపిస్తున్నారో చూడండి. అచ్చం స్వయంగా చెక్కతో చేసిన విగ్రహాలు ఏ విధంగా అయితే ఉన్నాయో ఈ విగ్రహాలు కూడా అంతే విధంగా మనకి సాక్షాత్కరిస్తున్నాయి. సో స్వామివారిని చూడట్లే చూడలేమేమో అని అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా అద్భుతంగా కనిపిస్తాయి అనిపిస్తున్నారు. అండ్ ఎడమ వైపును చూసుకుంటే లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామివారి విగ్రహం అయితే కనిపిస్తుంది మనకి. అసలు రద్దీ ఏమాత్రం తగ్గట్లేదు. వీళ్ళ సౌండ్లు, వీళ్ళ అరుపులు అండ్ స్వామివారి జై గణేష్ మహారాజ్కి అనే అరుపుల ద్వారా ఈ వీటన్నింటి మధ్య నేను మాట్లాడుతూ నాకు ఇంకా హలాకులంగా అనిపిస్తుంది ఈ ఏరియా అంతా కూడా. చూడండి నా ఎదురుగా అసలు ఏ మాత్రం తగ్గట్లేదు కొంచెం కూడా, తండోపతండాలుగా వస్తూనే ఉన్నారు. స్టిల్ ఇప్పుడు మధ్యాహ్నం అవుతుంది సమయం, అయినా సరే ఆ ఎండ వస్తుంది, ఆరోగ్యం పాడవుతుంది, నీరసం వస్తుంది అని అని ఎటువంటి డోకా లేకోకుండా ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వచ్చేస్తున్నారు. ఇంకా చాలా మంది ఉన్నారు లైన్ లో, క్యూ లైన్ లో. మీరు చూసుకుంటే అ- అటువైపు క్యూ ఒకసారి చూపించండి. క్యూ లైన్ లో మేబీ ఒకటి రెండు రోజులు పట్టే విధంగా కనిపిస్తుంది అనమాట. క్యూ స్టార్టింగ్ నుంచి ఉంది. కేవలం ఒక్క ఒక్క సైడ్ మాత్రమే కాదు, మూడు మూడు వైపుల నుంచి, అంటే రెండు వైపుల నుంచి వచ్చేది వన్ ఒక వైపు నుంచి వెళ్ళేది కనిపిస్తుంది. అయినా సరే అసలు ఏ మాత్రం తగ్గడం లేదు. సో ఒకసారి రద్దీ ఒకసారి చూపించేసిన తర్వాత నేను మళ్ళీ వినాయకుడి గురించి మాట్లాడడం ప్రారంభిస్తాను. చూడండి, N S S, N C C candidates, constables, police శాఖ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రద్దీని తరలించి భక్తులకు ఎటువంటి ఆ, అసౌకర్యం కలిగించుకోకుండా ప్రతి ఒక్కరు కూడా తోడ్పడుతూ ఉన్నారు. చాలా అద్భుతంగా అనిపిస్తుంది నాకు. అంటే ప్రతి ఒక్కరి ఐకమత్యంతోనే అలాగే ఖైరతాబాద్ వినాయకుడిని దర్శించుకోవడానికి ప్రతి ఒక్కరు తరలి వస్తూనే ఉన్నారు. అండ్ మీరు దర్శించుకున్నారా లేదా ఏంటి అనేది అయితే మీరు కామెంట్ చేయండి. అండ్ స్వామివారు అయితే నిజంగా అంటే ఈ తొమ్మిది రోజులు ఇక్కడ హలాకోలంగా ఉంటుంది. అండ్ ప్రతి ఒక్కరు అంటే హైదరాబాద్ మాత్రమే కాదు, చుట్టుపక్కల రాష్ట్రాల వాళ్ళు కూడా స్వామివారిని దర్శించుకోవాలి అనుకుంటారు. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఫోన్ ఓపెన్ చేయకుండా ఉండలేరు. స్వామివారిని ఫోటో తీసుకోవాల్సింది, వీడియో తీసుకోవాల్సిందే, ఆ జ్ఞాపకాలని స్టోర్ చేసుకోవాల్సిందే అన్నట్టుగా ఉంటుంది. అంత అద్భుతంగా కనిపిస్తున్నారు. ఎందుకంటే ఈ తొమ్మిది రోజులే కదా మనం స్వామివారిని దర్శించుకునేది. సో తర్వాత మళ్ళీ ఆయన ఇంకో వచ్చే సంవత్సరం ఎటువంటి థీమ్లో కనిపిస్తాడో ఏమో మనకి తెలీదు. చూడండి, విశ్వశాంతి మహాశక్తి గణపతి గణపతి ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాడు మూడు తలలతోని. సో నేను ఇక్కడ ఎడం వైపును చూపిస్తున్నాను కదా, లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామివారు అటువైపు స్వామివారి వైపు తిరుగున్నారనమాట. బట్ అయినా సరే మన దగ్గర ఎక్కువగా స్వామివారి ఆలయాలు గోపురాలు లేకపోయినా సరే స్వామివారిని దర్శించుకోవడం, ఆయన్ని దర్శించుకోవడం వల్ల ఇంట్లో అమ్మవారు కొలువై ఉంటుందని చెప్పి నమ్ముతూ ఉంటారు. అలాగే అదే పక్కన అంటే హయగ్రీవ స్వామివారికి పక్కన పక్కనే ఉన్నారు అమ్మవారు, శ్రీ గజ్జాలమ్మ అమ్మవారి విగ్రహం అన్నమాట. చూడ చక్కగా కనిపిస్తున్నారు. ఆ అమ్మవారి రూపం చూస్తే తెలుస్తుంది మనకు ఎంత అద్భుతంగా ఉంది. పసు అంటే పసుపుతో మొత్తం అలంకరించేశారనమాట. ఓ వైపు ఖడ్గంతోనే, ఇంకో అదే వైపు డమరుకంతోని, అలాగే మెడలో రుద్రాక్షలు అలంకరించారు ఈసారి.
అంటే ఖైరతాబాద్ వినాయకుడి మొత్తం ప్రతిబింబానికి పై నుంచి కింది వరకు, అలాగే చేతికి కడియాల్లాగా కూడా రుద్రాక్షలు సమర్పించారు. మేబీ అంటే ఆ, తొమ్మిదో రోజు కానీ లేదా ఐదో ఆరో రోజులలో ఆ రుద్రాక్షలు తీసి పంచుతారో ఏమో నాకు తెలియదు, కానీ ఆ రుద్రాక్షలు అయితే చాలా ఏర్పరిచారనమాట. చూడండి, పై నుంచి కింది వరకు ఏర్పరిచారు రుద్రాక్షలు స్వామివారికి. మరి ఈ రుద్రాక్షలు మేబీ వచ్చిన భక్తులకి ఇచ్చే ప్లాన్ ఏమైనా చేస్తారేమో తెలియదు. మరి స్వామివారికిను అలాగే గజ్జలమ్మ అమ్మవారికి అండ్ హయగ్రీవ స్వామివారికి, ఈ- ఆ, ఇటువైపు అమ్మవారికి, ముగ్గురికి కూడా వాళ్ళు రుద్రాక్షలు ఏర్పాటు చేయడం జరిగింది. కుడివైపు ఉన్న అమ్మవారి పేరు బాలా త్రిపుర సుందరి అమ్మవారు అన్నమాట. ఆ అమ్మవారిని అమ్మవారిని మనం కూడా చాలా తక్కువగా చూస్తూ ఉంటాం. ఆ అమ్మవారిని ఎక్కడికో వెళ్ళి దర్శించుకోవాల్సిన పరిస్థితి ఏర్పరచకుండా ఇక్కడే స్వయంగా తొమ్మిది రోజులు మనకు వీలైనంత ఆ, అంటే సులువుగా మనం అమ్మవారిని దర్శించుకోవచ్చు. అమ్మవారి ప్రతిబింబం కూడా విత్ రుద్రాక్షలతో ఎంత అద్భుతంగా కనిపిస్తుందో చూడండి. కానీ ఖైరతాబాద్ గణేశుడు అంటే ఇప్పటికీ అంటే ప్రతి ఒక్క రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరికి కూడా పక్కనే ఉన్నా సరే స్వామివారిని దర్శించుకోవాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ వచ్చే సంవత్సరం స్వామివారిని దర్శించుకోవాలి అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళు ఎంత రద్దీ ఉన్నా, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వెయిట్ చేయాల్సి వచ్చినా సరే, ఎండ ఉన్నా సరే ఏ మాత్రం ఆలోచించకుండా సంకోచించకుండా వాళ్ళు ఇక్కడికి రావడం, అండ్ ఇక్కడ నృత్య ప్రదర్శనలు కూడా చేస్తున్నారు ఆ, వచ్చే భక్తుల కోసము. అలాగే స్వామివారిని ఆ, ఆనందపరచడం కోసం ఈ తొమ్మిది రోజుల ఉత్సవాలు అయితే అద్భుతంగా జరుగుతున్నాయి. మరి ఇంత రద్దీలో ఎవరికైనా ఏదైనా ప్రాణాపాయం కానీ లేదా నీరసం కానీ కలగొచ్చు ఖచ్చితంగా. ఎండ అంత అద్భుతంగా ఉంది. అండ్ అంటే ఈ ప్రస్తుతానికైతే ఎండ అసలు తట్టుకునే పరిస్థితులు అయితే లేవు. అయినా సరే మనకి ఇక్కడ అంబులెన్స్ అండ్ హాస్పిటల్కి సంబంధించిన కిట్స్ అవన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేశారు. ఎవరికైనా ప్రమాదవశాత్తు ఎవరైనా పడిపోయినా లేక ఇంకేదైనా ఇన్షూర్ అయినా సరే సో మనకి ఇక్కడ అందుబాటులోనే అంబులెన్స్ అనేది ఏర్పాటు చేశారనమాట. సో అంబులెన్స్ ఈ సౌకర్యాలు కూడా చాలా అంటే మంచిగా ఉన్నాయట. వాళ్ళతో కూడా ఒకసారి సంప్రదిద్దాం, ఎవరికైనా ఏదైనా జరిగిందా, ఎ- ఎలా ఉన్నాయి సౌకర్యాలు, ఎలా ఉన్నాయి, భక్తుల రద్దీ ఏ విధంగా ఉంది ఏంటి అనేది వాళ్ళకి స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి ఒకసారి వాళ్ళని కూడా సంప్రదిద్దాం అండ్ భక్తులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి.
హాఫ్ అన్ అవర్ అవుతుందండి.
హాఫ్ అన్ అవర్ నుంచి లైన్లోనే ఉన్నారా?
అవునండి.
ఇదే ఫస్ట్ టైమా, అంతకుముందు వచ్చారా?
ఎవ్రీ ఇయర్ వస్తాను.
Every year. ఈసారి చాలా మంది ఎక్కువగా ఉన్నారు అనిపిస్తుంది కదా?
ఎక్కువనే ఉన్నారండి, ఎప్పుడు ఎక్కువనే ఉంటారు, ఎక్కువ
అంటే ఏ ఏరియాలోనైనా చుట్టుపక్కల ఎక్కడైనా ఎక్కడో నుంచి కూడా వస్తారు.
ఇక్కడే ఎక్కువ ఉంటారండి.
ఆ, మీరు ఈ ఏరియానేనా?
మేము చింతల్లో ఉంటామండి.
చింతల నుంచి వచ్చారా?
మేము వచ్చినాం అంబర్పేట నుండి.
అదమ్మా,
అంబర్పేట నుండి బాలాపూర్ పోయినాము, అక్కడ నుండి ఇక్కడికి వచ్చినాం.
అంబర్పేట నుంచి స్వామివారిని చూడటానికి వచ్చావా?
మళ్ళా
మరి ఈ ఇంత లైన్ లో ఎంతసేపు అవుతుంది వెయిట్ చేయబట్టి?
మా తిరగలేక మజా వస్తుంది తల్లి, మస్తు తిరుగుతున్నాము. ఏది దేవుడు గాడ పెట్టుకున్నావు అక్కడ అంతా తిప్పుకుంటూ తిప్పుకుంటూ వచ్చిండ్రు. మేము కాళ్ళు ఇదైపోతున్నాయి తెలుసా.
ఉమ్, మరి మరి ఈసారి భక్తులు ఎక్కువ మంది వచ్చారు కదా, ఈ రద్దీలో ఎందుకు వచ్చినావు మరి?
ఇక రా, ఇక ఇప్పుడు తక్కువ ఉంటారని వచ్చిన, రేపు ఎల్లుండి అయితే మస్తు మంది ఉంటారు.
ఆ.
ఎందుకంటే ఈ స్కూళ్ళు, కాలేజీలు, అవేంటివి ఆఫీసులు సెలవులు ఉంటాయి కదా, అందుకని.
మరి పొద్దుగాల రావాల్సి ఉండే కదా, ఇప్పుడు మూడు నాలుగు అవుతుంది.
ఇంకా పొద్దుగాల అంటే కనీసం తిని పూజ చేసుకొని అది రావద్దా?
ఓకే,
ఈడెవరు పెడతారు మనకు?
thanks అమ్మ.
అందుకని వచ్చినాం. Thank.
Nice. అన్న, ఎంతసేపు అవుతుంది వచ్చి?
మేము వచ్చి ఒక గంట అవుతుంది.
గంట సేపు అవుతుంది. గంట నుంచి లైన్లోనే ఉన్నారా?
ఆ లైన్లోనే ఉన్నాం.
అంటే ఇదే ఫస్ట్ టైం, అంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
చాలా సార్లు వచ్చాం.
చాలాసార్లు వచ్చారు.
ఈ సంవత్సరం ఇదే ఫస్ట్ టైం.
ఈసారి ఎలా అనిపిస్తుంది? రద్దీ కానీ అసౌకర్యంగా ఏదైనా అనిపించిందా?
బాగానే ఉంది, మంచిగా చేస్తుంది కమిటీ.
పర్వాలేదు.
ఓకే.
హాయ్ అంకల్, ఎంతసేపు అవుతుంది వచ్చి మీరు?
పదహైదు నిమిషాలు అవుతుందమ్మా.
పదిహేను నిమిషాలు అవుతుంది. తొందరగానే వచ్చారు. అంటే ఇప్పుడే వచ్చారా?
పదహైదు నిమిషాలు నేను క్యూలో ఉండబట్టి
ఓకే. అంటే ఇ- ఇప్పుడైనా రావడము, అంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నా
ఫైవ్ ఇయర్స్ నుంచి స్వామివారిని దర్శించుకోవడానికి వస్తున్నారు.
వస్తున్నా.
మరి ఈసారి ఎక్కువ రద్దీ ఉంది అని అంటున్నారు, నిజమేనా?
అవును, నిజమే అన్న, ఎక్కువ
ఏ- అంటే ఎక్కడైనా అసౌకర్యంగా అనిపించిందా?
ఏ అసౌకర్యం ఏం లేదు, బాగా చేస్తున్నా.
Thank you. Hi aunty.
Hi అమ్మా.
యా, యా, అంతకుముందు ఎప్పుడైనా వచ్చారా ఖైరతాబాద్ వినాయకుడిని దర్శించుకోవడానికి?
నేను చిన్నప్పటి నుంచి వస్తానమ్మా. మా డాడీ తీసుకొని వస్తుండే, ఎవ్రీ ఇయర్ వచ్చి దర్శనం చేసుకుంటాం.
అవునా?
కూకట్పల్లి నుంచి వచ్చాం మేము.
కూకట్పల్లి నుంచి స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చారా? ఎంతసేపు అవుతుంది లైన్ లో ఉండబట్టి?
ఇంకా ఇప్పుడే వచ్చామమ్మా, హాఫ్ అన్ అవర్.
అంటే ప్ర- అంటే ఎవ్రీ ఇయర్ తో పోలిస్తే ఈ ఇయర్ చాలా రద్దీ అనేది పెరిగిపోయింది అని చెప్పి అంటున్నారు. ఎలా, ఏమంటారు మీరు?
ప్రతిసారి పెరుగుతుందమ్మా. లాస్ట్ ఇయర్ ఫుల్ వర్షంలో కూడా దర్శనం చేసుకొని వెళ్ళామమ్మా.
అవునా? ఆ, అంటే ఖైరతాబాద్ వినాయకుడి నార్మల్ గా అడుగులు పెంచుతూ ఉంటారు కదా, ఈసారి తగ్గించారా? అరవై తొమ్మిది అడుగులు చేశారు.
త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కరోనా టైం అప్పటి నుంచి తగ్గిస్తున్నారమ్మా కొంచెం.
అవును.
ఆ, ఈ బ్రిడ్జెస్ కూడా అయినాయి కదా, మెట్రో బ్రిడ్జెస్.
ఉమ్, ఉమ్. ఆ, ఎలా అనిపిస్తుంది స్వామివారిని దర్శించుకుంటున్నాం?
ఆయనకు దర్శించుకు
మన ఖైరతాబాద్ లో ఇంత పెద్ద వినాయకుడు ఉండడం అనేది నిజంగా పెద్ద విషయం కదా.
ఆయనకు దర్శించుకుంటేనే ధన్యం అయిపోయినట్లు అనిపిస్తుంది.
అవునా? Thanks aunty.
పెట్టు పెట్టు, ఎవరో మాట్లాడతారు.
ఎంతసేపు అవుతుంది వచ్చి? రారా చెప్పు, ఎంతసేపు అవుతుంది వచ్చి?
హాఫ్ అన్ అవర్ అవుతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
వికారాబాద్.
వికారాబాద్ నుంచి స్వామివారిని చూడటానికి వచ్చావా? Super, thanks. So ఇక్కడ ఖైరతాబాద్ వినాయకుడి విగ్రహం దగ్గర ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ అండ్ పోలీస్ శాఖకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసుకుంటున్నారన్నమాట. సో ఇక్కడ నాతో పాటుగా ఎన్ఎస్ఎస్ క్యాండిడేట్స్ ఉన్నారు. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాం సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటి అనేది. ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నారు?
మేము లాస్ట్ ఇయర్ వచ్చాము, ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం అన్నట్టు మాది. మా సీనియర్స్తో పాటు వచ్చాము, ఇప్పుడు మా జూనియర్స్ తోటి వచ్చాము.
అంటే క్యాంపెయిన్ ఏర్పాటు చేశారు మీరు డైలీనా లేకపోతే డే క్యాంప్ లెక్క చేస్తున్నారా?
ఆ, అవును. డైలీ లెవెన్ డేస్ పాటు మార్నింగ్ సిక్స్కి వచ్చి ఈవినింగ్ సిక్స్కి వెళ్తాం.
సో మార్నింగ్ సిక్స్ నుంచి ఇక్కడే ఉంటున్నారు. అంటే ఫుడ్ అంతా వీళ్ళే ఓకే.
వీళ్ళే అరేంజ్ చేస్తారు.
అంటే ఎలా అనిపిస్తుంది? చాలా మంది ఎంతవరకు భక్తులు వస్తున్నారు, రోజు రోజుకి పెరుగుతున్నారా, వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి?
ఈ టూ డేస్ అయితే అసలు రష్ ఏం లేకుండా, ఈ రోజు నుంచి చాలా ఎక్కువ వస్తున్నారు, మధ్యాహ్నం నుంచి చాలా ఎక్కువ అయినారు. ఇక వాళ్ళు అక్కడ పాపం వాళ్ళ కోసం ఉన్న స్టేజ్ కూడా తీసేసిర్రు. ఇప్పుడు అంటే వచ్చిన అప్పుడే వెళ్ళండి వెళ్ళండి అని చెప్తూనే ఉన్నారు. వాళ్ళకి దర్శనానికి కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది, చూడడానికి కూడా కష్టమవుతుంది భక్తులకు.
అంటే మరి ఇంతమంది వస్తున్నప్పుడు మీరు మెయింటైన్ చేయడం అనేది నిజంగా గ్రేట్ థింగ్. అంటే మేము హడావిడిగా వస్తారు స్వామివారిని దర్శించుకోవాలి అన్న ఉద్దేశంతో ఎవరు నెడుతున్నా ఎవరు తడుతున్నా కానీ సంబంధం లేకుండా ఉంటాం. కానీ వాళ్ళందరినీ మెయింటైన్ చేసి కొంతమంది అయితే తిడుతూ ఉంటారు, ఏంటి తోస్తున్నావు ఏంటి అని.
అవును.
అలా ఏమైనా ఎదురయ్యా?
అంటే అంటారు కానీ వాళ్ళు అట్లా వాళ్ళకి కూడా ఎంతో ఆశతోటి వస్తారు కాబట్టి మేము నెట్టేసరికి వాళ్ళు దేవుణ్ణి చూడకపోయేసరికి ఆ కోపంలో అంటారు. మేము దాన్ని ఏం పట్టించుకోకుండా వెళ్ళండి ఇక మీకోసమే కదా మేము చెప్తుంది అని.
ఎలా అనిపిస్తుంది అంటే వినాయకుడి దగ్గర మీ క్యాంపెయిన్ అనేది చేయడము అండ్ ఆయనకు సంబంధించి ప్రతిరోజు మీరు ఆయన చూస్తూనే ఉంటారు. వీళ్ళంటే ఒక రోజు రెండు రోజులు వచ్చి దర్శనం చేసుకుంటూ వెళ్తారు, కానీ ఈ నైన్ డేస్ మీరు ఆయనతో పాటు ఉండి డైలీ చూస్తూ ఉంటారు కదా, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
అంటే రోజు ఆయన్ని చూడడం చాలా సంతోషంగా అనిపిస్తది. అంటే అక్కడ దేవుడి దగ్గర ఉండడం వల్ల ఎలాంటి ఆష్ట అంటే ఇబ్బంది ఏమి అనిపించదు. మాతో పాటు పోలీస్ ఆఫీసర్స్, సార్స్ కానీ మేడమ్స్ కానీ చాలా సపోర్ట్ ఇస్తారు. అట్లా అయ్యేసరికి మాకు ఇబ్బంది ఏం కాదనమాట. స్టూడెంట్స్ అని చెప్పేసి వాళ్ళు ఎక్కువ చూసుకుంటూ మాకు తక్కువ చెప్తారనమాట. భక్తుల కోఆపరేషన్ కూడా ఉంది కాబట్టే మేము చేయగలుగుతున్నాం.
అంటే ఒక ఎన్ఎస్ఎస్ క్యాండిడేట్గా నీ ఫీలింగ్ ఏంటి? లైక్ ఈ క్యాంపెయిన్ చేయడము, లైక్ భక్తులని కంట్రోల్ చేయడము, so what you have learn from this?
అంటే ఫస్ట్ మేము ఫస్ట్ ఇయర్ వచ్చినప్పుడు అంత అంటే తెలీదు ఎలా కంట్రోల్ చేయాలో.
Last year వచ్చారు.
లాస్ట్ ఇయర్ వచ్చాం, మా సీనియర్స్ తీసుకొచ్చారు. మా సీనియర్స్తో చూసి ఈసారి నేర్చుకొని ఇప్పుడు మళ్ళీ మేము మా జూనియర్స్ని తీసుకొని వచ్చాము. అంటే ప్రతిసారి ఎంతో కొంత నేర్చుకుంటున్నాం. అంటే జనాల్ని వాళ్ళ కోపం రాకుండా ఎట్లా కంట్రోల్ చేయాలో చెప్పడం, నచ్చ చెప్పడం అనమాట. అట్లాంటివన్నీ చూస్తున్నాం ఇక్కడ. నథింగ్ బట్ నెగోషియేషన్ కానీ అదంతా ఇక్కడ నేర్చుకుంటున్నాం.
అండ్ అంటే చాలా మంది రోజు రోజుకి పెరుగుతున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. అంటే ఎంతమంది వచ్చారు అసలు సాధారణంగా మీ క్యాంపెయిన్లో?
మేము twenty five to thirty members వచ్చాము మా కాలేజ్ నుండి. మాది గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ మాసబ్ ట్యాంక్లో ఎన్ఎస్ఎస్ యూనిట్ మాది. అందులో సెకండ్ ఇయర్స్ ఇంకా థర్డ్ ఇయర్స్ వాళ్ళం అందరం కలిసి వచ్చాము.
అండ్ మీరేనా మిగతా ఎన్ఎస్ఎస్ యూనిట్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా వచ్చారా?
ఆహా, లేదు, వేరే కాలేజ్ డిగ్రీ కాలేజ్ వాళ్ళు ఎన్సీసీ వాళ్ళు వచ్చారు. మేము పాలిటెక్నిక్ కాలేజ్ వాళ్ళం, ఎన్ఎస్ఎస్ వాళ్ళం వచ్చాము.
అంటే మీరు తీసుకున్న నెగోషియేషన్ ఇదంతా?
అంటే మా ప్రిన్సిపల్ ఇక్కడ రాజ్ కుమార్ సార్ వాళ్ళు వచ్చి మా ప్రిన్సిపల్ సార్కి అడిగితే మా ప్రిన్సిపల్ సార్ పర్మిషన్ ఇచ్చారనమాట. మాకు ఇది క్యాంపెయిన్ లాగా యూజ్ అవుద్దని మేము మమ్మల్ని పంపిస్తున్నారు ఇక్కడికి.
Super, thank you. So Khairatabad వినాయకుడి దగ్గర భక్తుల రద్దీ అమితంగా ఉంది. అంటే సమయానికి అనుసారంగా కాకుండా ఏ సమయంలో చూసుకున్నా సరే భక్తుల రద్దీ విపరీతంగా ఉంది. సో మరి ఇలాంటి సమయంలో ఎండ కూడా విపరీతంగా వస్తున్న సమయంలో ఎవరికైనా ఏదైనా ఎమర్జెన్సీ అయినా సరే, నీరసమై పడిపోయినా సరే ఇక్కడ మనకి హెల్త్ కిట్ అనేది ఏర్పాటు చేశారనమాట. హెల్త్ ఆఫీసర్ పూర్ణిమ గారు నాతో పాటుగా ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం, ఇక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఎవరికైనా ఏదైనా అయితే వీళ్ళు ఏ విధంగా స్పందిస్తారు ఏంటి అనేది ఒకసారి కనుక్కుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, అంటే ఇప్పుడు మూడో రోజు ఈ రోజు, సో ఈ మూడు రోజుల్లో ఎవరికైనా ఏదైనా అయితే మీరు ఎటువంటి సేవలను వాళ్ళకి అందిస్తున్నారు?
మేము ఇక్కడ మార్నింగ్ యాక్చువల్లీ టైమింగ్స్ షిఫ్ట్స్లో ఉంటాయి. మార్నింగ్ మాకు నైన్ టు ఫోర్ షిఫ్ట్. ఇక్కడ అన్ని కేసెస్ వస్తాయి. యాక్చువల్గా జనరల్గా వచ్చే కేసులు అయితే ఫీవరు, కోల్డ్, కాఫ్, బాడీ పెయిన్స్కి వస్తున్నారు. మార్నింగ్ ఒక అమ్మాయి బాగా కళ్ళు తిరిగేసి కింద పడిపోయింది. సో ఆ అమ్మాయి కొంచెం ఓఆర్ఎస్ ఇచ్చి తర్వాత రిససిటేట్ చేసి బాగా అయ్యాక మళ్ళీ అటు పంపించాము. మాకు already one nought eight ambulance ఉంటుంది ఆన్ the వేలో. ఇంకా ఎవరికైనా ప్రాబ్లం ఉంటే బీపీ చూడడం కానీ, షుగర్ టెస్ట్ చేయడం కానీ ఇట్లాంటివన్నీ కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి. అండ్ ఏ ఎమర్జెన్సీ కూడా ట్యాకిల్ చేయడానికి తెలంగాణ గవర్నమెంట్ మనకు అన్ని హెల్త్ క్యాంప్స్ ప్రొవైడ్ చేసింది. మాది ఒకటే కాదు, ఈవెన్ రెనోవా వాళ్ళది కూడా పెట్టారు, అపోలో వాళ్ళది కూడా పెట్టారు. సో ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చిన వాళ్ళకి, భక్తులకి ఏ ఇబ్బంది కాకుండా ఎప్పుడూ ఉంటుంది హెల్త్ క్యాంపు. కానీ ఈసారి స్టార్టింగ్ నుంచి పెట్టారు, టెన్ డేస్ ఫస్ట్ డే నుంచి ఉంది అనమాట.
ఓకే, ఫస్ట్ డే నుంచి ఉంది. ఓకే, అంటే సాధారణంగా ఏ ఏ ఏ సమయాల్లో మీరు అవైలబుల్గా ఉంటారు?
మాకు నిన్నటి నుంచి మార్నింగ్ నైన్ టు ఫోర్ ఒక షిఫ్ట్, ఫోర్ టు లెవెన్ ఇంకొక shift. So till the end of the program it is there.
Day. Okay okay.
అన్ని వేళలా ఉంటున్నాయి.
అంటే ఇక్కడ మీకు ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయి? టిల్ ఎమర్జెన్సీ అయ్యి హాస్పిటల్కి తీసుకునే కాకుండా
ఎమర్జెన్సీ అయితే we will shift to the near by P H C, primary health centre. కానీ
ఇక్కడ మీరు ఏమేమి అవైలబిలిటీ చూపిస్తున్నారు వాళ్ళకి?
ఇక్కడ మనకు ఫస్ట్ ఎయిడ్ చేస్తాం అంతే.
ఓకే,
ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ చేస్తాము, జనరల్గా ఓపీ విధంగా చూసుకుంటాం అంతే, కానీ ఇంకా వేరే విధంగా ఏమి ఉండదు ఇక్కడ.
అంటే భక్తులకు ఏం చెప్పాలనుకుంటున్నారు మేడం యాజ్ ఏ డాక్టర్గా? ఎందుకంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు లైన్ చూసుకుంటే విపరీతంగా ఉంది, గంటలు గంటలు వెయిట్ చేయాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి.
మనం ఏం చెప్పడానికి లేదు.
ఏమైనా జాగ్రత్తలు చెప్పాలంటే?
జాగ్రత్తలు ఏంటి, సమ్మర్ కాబట్టి వాటర్ బాటిల్ క్యారీ చేసుకోవాలి అంతే కదా. వర్షాకాలమే, సమ్మర్ కూడా కాదు, కానీ it's very రే సల్టరీగా ఉంది వెదర్ కాబట్టి they are just అంటే చాలా రద్దీగా ఉంది. ఇప్పుడు ఇటు లైన్, అటు లైన్, అటు లైన్, అంతటా లైనే ఉన్నాయి. వాటర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి కొంచెం వాళ్ళ ఇంట్లో నుంచి కాస్త తినేసి బయలుదేరితే బెస్ట్ అంతే కదా. ఎవరైతే బీపీ టాబ్లెట్స్, షుగర్ టాబ్లెట్స్ ఉంటాయో ఆల్రెడీ వేసుకోవాలి, వేసుకొని వస్తే బెటర్.
మీకు ఇక్కడ ప్రాబ్లం లేకుండా ఉంటుంది.
కొందరు రాగానే మాకు ప్రాబ్లం కాదు, వాళ్ళకి ప్రాబ్లం ఉండదు, మాకేం
అంటే ఇక్కడికి వచ్చాక మళ్ళీ వాళ్ళు ఎమర్జెన్సీ క్రియేట్ చేసుకొని హాస్పిటల్కి వెళ్ళి,
ఇబ్బంది. అప్పుడు ఇబ్బంది పడేదానికంటే ముందే వాళ్ళు సేఫ్ సైడ్గా అన్నీ ఆలోచించుకొని ప్రికాషనరీ మెజర్స్ తీసుకొని వాళ్ళు వేసుకునే రెగ్యులర్ టాబ్లెట్స్ వేసుకుంటూ వస్తే బెస్ట్. అండ్ ఇలా రద్దీలో చిన్నపిల్లలను తీసుకొని రావడం ఇబ్బందే, వస్తే కొంచెం అర్లీగా వచ్చి వెళ్ళిపోవాలి. That's the best thing.
అంటే అంటే ఫ్రమ్ ఫస్ట్ డే నుంచి స్టార్ట్ చేశారు అంటున్నారు. అంటే ఎప్పటి వరకు మీకు షెడ్యూల్ ఇచ్చారు?
Till the end of the day, sixth వరకు ఉంది, సెప్టెంబర్ సిక్స్త్ వరకు ఉంది ఇది. మరి మాకు షెడ్యూల్ అయితే ఇంకా తర్వాత ఏముందో నాకు ఐడియా లేదు. Till sixth of September it is there. అంటే ఆల్మోస్ట్ టెన్త్ డే అనుకుంటాను ఆ రోజు.
అంటే మీకు ఫుడ్ కానీ మొత్తం వీళ్ళు అవైలబుల్గా ఉంచుతున్నారా?
పెడుతున్నారండి, food and all is available. Morning tiffins ఉంటున్నాయి, లంచ్ పెడతారు, మేబీ డిన్నర్ డిన్నర్ కూడా ఉండొచ్చేమో, I don't have an idea, కానీ ఉంటుంది డెఫినెట్లీగా.
ఎక్కడైనా అసౌకర్యంగా అనిపించిందా అంటే ఇంత?
సౌకర్యం అంటే బాత్రూమ్స్ లేవు, బాత్రూమ్స్ లేవు, అదే టాయిలెట్స్ ఇబ్బందిగా ఉంది.
అవునా, బాత్రూమ్స్ లేవు.
ఫీమేల్స్ కదా, స్టాఫ్ అంతా చాలా మంది ఉంటారు, అదొక ఇబ్బంది అయితే ఉంది. <laughs>
Thank you madam, thank you so much.